హలో హాయ్ అండి, this is Navaneetha. Welcome back to my channel natural Navaneetha 225. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఏంటక్కో ఈరోజు ఏం పని లేనట్టుంది, ఏదో పని పెట్టుకుని కూర్చున్నావు అని అనుకుంటున్నారా? నిజమే అండి బాబు, నిజంగానే ఏం పని లేదు. ఇప్పుడు ఆ మేకప్ సీజన్ కాదు, ఆర్డర్స్ లేవు. నాకు ఖాళీగా ఉండడం అస్సలు నచ్చదు, ఏదో ఒక పని చేసుకోవాలి అనిపిస్తుంది. సో ఈ హ్యాండ్ బ్రాస్లెట్ క్రాఫ్ట్ అయితే నేను meeshoలో ఆర్డర్ పెట్టాను. దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దీంతో నేను ఏమేమి తయారు చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. నాకు ఈ టైప్ ఆఫ్ బ్రాస్లెట్ చేసుకోవాలి, కలర్ఫుల్గా ఉండాలి అనేసి చాలా ఇష్టం అన్నమాట. ఇది ప్రైస్ మనం బయట ఒక బ్రాస్లెట్ కొనాలి అంటే మినిమం 30 to 50 rupees అయితే హ్యాండ్ బ్రాస్లెట్ ఉంటుంది. అలాగే నెక్కి కావాలి అంటే ఇంకొక 100 రూపీస్ అయితే ఛార్జ్ చేసేయాల్సిందే. అది ఎందుకులే అని చెప్పేసి 230 రూపీస్ పెట్టయితే నేను meeshoలో ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఇంకేంటండి, చక్కగా నాకు నచ్చినన్ని టైప్స్ డిఫరెంట్ టైప్స్గా అయితే రెడీ చేసుకోవచ్చు. అలాగే మన ఫ్రెండ్స్కి చిన్న చిన్న గిఫ్ట్స్ లాగా కూడా ప్రజెంట్ చేయొచ్చు, అవునా కదా? సో బెటర్ చాయిస్ అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ పెట్టేసుకొని ఇంకా క్రాఫ్ట్ అయితే రెడీ చేస్తున్నాను అన్నమాట. ఇంతకీ బ్రాస్లెట్స్ ఎన్ని? మినిమం మనము ఒక 10 బ్రాస్లెట్స్ చేయొచ్చు, లేదు అని అంటే ఒక 5 నెక్ సెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. నేను ఒక నెక్ సెట్ అలాగే ఒక బ్రాస్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే మనం ఇది ఒక ప్రోడక్ట్ తీసుకుంటే బెటర్ అండి. మనకు అన్ని రకాలుగా ఇంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైలిష్గా అయితే మనం వేర్ చేయొచ్చు. మెయిన్గా అయితే పార్టీ వేర్కి అలాగే వెస్ట్రన్ డ్రెస్ల పైనకి ఈ బ్రాస్లెట్లు అయితే సూపర్గా మ్యాచ్ అవుతాయని నాకు అనిపించింది. సో అందుకని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బాక్స్లో థ్రెడ్ అలాగే స్మాల్ సీజర్ అండ్ ఇలాగే ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రాఫ్ట్కి సంబంధించిన బ్రాస్లెట్ పూసలు అన్నీ వచ్చాయన్నమాట. ఇంకేముంది, ఒకటి మెజర్మెంట్తో సహా తీసుకొని, అంటే జస్ట్ అంజాత్తోనైతే తీసుకున్నాను గెస్ చేసి. దానికైతే ఫస్ట్ మిడిల్లో అయితే నాకు ఎప్పుడు ఫేవరెట్ కలర్ అయిన బేబీ పింక్ కలర్ని అయితే ఫస్ట్ చూస్ చేసుకున్నాను. ఒక లవ్ సింబల్గా ఉంది. తర్వాత ఇంకా 2 సైడ్స్ సేమ్ ఈక్వల్గా తీసుకునేలాగా అయితే పూసలు అనేది అల్లేసుకోవడమే.
ఇంట్లో ఆడవాళ్ళని చాలామంది తక్కువగా చులకనగా చూస్తూ ఉంటారు, పనా పాటనా అని అనుకుంటారు. కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఒక్కసారి ఆలోచించడం అనేది మొదలు పెడితే మన హస్బెండ్లకి అమౌంట్ అనేది చాలా తక్కువ చేస్తామండి. చాలా తగ్గించే ఐడియాస్ కూడా మనకులో ఉంటాయి, అవునా కదా? కాకపోతే ఇంట్లో పిల్లలు వరకు కొంతమంది జాబ్ చేసేవాళ్ళు అలా కుదరకపోవచ్చు. కానీ ఆడవాళ్ళు తలుచుకుంటే ఇంట్లో పనికిరాని వస్తువులతో కూడా ఇంట్లో ఎంతో అందమైన డెకరేషన్గా కూడా రెడీ చేయగలుగుతాము. ఎందుకో ఈ థింకింగ్ అనేది అనిపించి అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటక్క బయట కొనుక్కొని వచ్చి రెడీ చేయడం కూడా ఒక గొప్పేనా అని అనుకోకండి. దీంతోనే ముందు ముందుగా ఇంకా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్తో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్తో కూడా మీ ముందుకు వస్తాను. అలా చిన్న చిన్న ప్లానింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. Like bedroom decorate, home decorate, అలాగే డోర్ మ్యాట్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే థింక్ చేసి ప్రిపేర్ చేయాలి అని అయితే ఫిక్స్ అయ్యాను. అందుకే మీకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. నేను ఏ విధంగా అయితే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క థింకింగ్ ఉంటుంది కదా, కొంతమంది ఇంకొంచెం డిఫరెంట్గా అయితే దీన్ని స్టైలిష్ చేయొచ్చు. నాకైతే ఫస్ట్ టైం కాబట్టి ఇలా సింపుల్గా అంటే కలర్స్ మల్టీ కలర్స్ ఒకేలాగా కాకుండా స్టార్టింగ్లో మల్టీ కలర్స్ వచ్చేసి తర్వాత బేబీ పింక్ కలరు, తర్వాత అక్కడక్కడ లవ్ సింబల్స్ అలాంటివి అయితే మ్యాచ్ చేసుకుంటూ వేస్తున్నాను. ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ అంటే ఈ పూసలతోని ఎలాంటి డ్రెస్ పైనకి సెట్ అవుతుంది అనేది నా ఫీలింగ్. అంటే లైక్ స్కర్ట్స్ పైన, స్కర్ట్ టీ షర్ట్ పైన, అలాగే జీన్స్ పైన, ఇలాంటి వాటిపైనకి మెయిన్గా బాగుంటుంది. వెస్ట్రన్ డ్రెస్ల పైనకైతే మోస్ట్లీ బాగుంటుంది. అందులోనూ light pink, white colour, light yellow ఇలాంటి కలర్స్ పైనకైతే ఇంకా సూపర్గా మ్యాచ్ అనిపిస్తుంది ఈ మల్టీ కలర్ పర్పస్ అని నాకు అనిపించింది. నేను చెప్పింది గెస్ చేసింది మ్యాచ్ అవుతుంది అని అన్నది నిజమా కాదా అని చెప్పేసి సరదాగా మీరు కూడా కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత క్యూట్గా ఉంది కదా, నిజంగా చెప్తున్నాను. ఇది మనం ఆన్లైన్లో తీసుకున్న బయట ఎక్కడైనా తీసుకున్న 150 to 200 అయితే కంపల్సరీగా ఉంటుంది. అదే మనం 200లో ఈ బాక్స్ ఆర్డర్ పెట్టేసుకొని ఇంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా స్టైలిష్గా అయితే మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. యాక్చువల్గా లాస్ట్ కార్నర్స్ రెండు కూడా థ్రెడ్డింగ్ ఫిక్స్ చేసేసాక దానికి లైటర్తోనే అయితే మనం నిప్పుతో చేసేస్తే బెటర్గా ఉంటుంది కదా. కాకపోతే అది తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. అంటే లాస్ట్లో మనం థ్రెడ్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత అది ఊడిపోకుండా మనము నిప్పుతోని లైక్ లైటర్తోని అలా చేసేస్తే కనుక ఇంకా సూపర్గా అదంతా ఆల్రౌండర్గా అయిపోయినట్టే. లేదు మన దగ్గర హుక్స్ టైప్ ఉంటాయి కదా, సో అవి ఉంటే కనుక వాటితో కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇంకా అవైతే రాలేవు, అందుకే ఉన్నదాంతోనైతే ఇలా సెట్ చేసి చూపిస్తున్నాను. ఒకరోజు దీన్ని వేర్ చేసి కూడా డెఫినెట్గా చూపిస్తా. నెక్కి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్రాస్లెట్ ప్రిపేర్ చేస్తున్నా. ఈ బ్రాస్లెట్ వచ్చేసి మా ఫ్రెండ్కు గిఫ్ట్గా ఇవ్వాలి అని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తున్నా, ఫ్రెండే. సో ఎప్పుడు ఇస్తాను ఏంటి అనేది తర్వాత ఎప్పుడైనా వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే ఒక బ్రాస్లెట్ ఒకటి చేంజ్ చేయాలని ఫిక్స్ అయ్యాను, సో అందుకనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకీ నేను ప్రిపేర్ చేసింది ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Please support for me. See you the next video. Bye bye. See you again.